తుంకుంటలో MEO వసంతకుమారి గారి పదవి విరమణ కార్యక్రమంలో ఈటల రాజేందర్ పాల్గొన్నారు.
అంటే టీచర్గా మాత్రమే ఇంత బలగం ఉంటుంది, కాకి బలగం లెక్క ఉంటుంది. కాబట్టి ముప్పై ఆరు సంవత్సరాల మీ సర్వీస్కి ఇగో ఇది నిదర్శనం అమ్మా. జీవితంలో మిగిలేది గిదే, గిదే మనిషికి అవసరమైంది తప్ప ఈ ఆస్తులు, ఈ అంతస్తులు, ఈ కథ. చాలామంది రిటైర్ అయితే సంతోషపడతారు, మంచి మాగపోతాడని చెప్పి, కానీ మీరు పోతే బాధపడతారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. వేణువెంక మండలంలో దేశాయపల్లి అనే ఒక ఊరుండే. ఆ హెడ్ మాస్టర్ రిటైర్డ్ అవుతున్నాడు. ఇది పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర. అయితే నేను ఏ టీచర్ రిటైర్ అయినా పోతుండే, ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన కాబట్టి మా టీచర్లకు కనీసం ఇప్పుడన్నా ఇంత సన్మానం జరగాలి, జీవితంలో తృప్తి ఉంటుందిగో నా రిటైర్మెంట్కు మా ఎమ్మెల్యే గారు వచ్చిందని చెప్పి ఫోటో అన్న పెట్టుకుంటానని చెప్పి పోయి పోతే అలా ఊర్లో చాలామంది ఏడుస్తారు. స్కూళ్ళు ఆ పక్క పంట ఊర్లోనేమో వాళ్ళ ఊరు. అయితే ఆయన పేరు రాజిరెడ్డో లక్ష్మణరెడ్డో పేరు కూడా గుర్తులేదు. ఏడుస్తాను. ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడిగినా నేను. అంటే సార్ మా స్కూల్లో అటెండర్ లేడు, మా హెడ్ మాస్టరే అందరికంటే ముందొచ్చి ఈ తలుపు తీసేటోడు, తాళం తీసేటోడు, చివరికి ఎవరైనా పిలిచి గంట కొట్టించేటోడు. ఇవాళ ఆ గొప్ప మనిషి మా స్కూల్ నుంచి రిటైర్మెంట్ అవుతున్నప్పుడే ఏడుస్తున్నాం సార్ అని చెప్పి ఏడ్చాం. అంటే ఇలా మా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఒకనాడు ఎంత గొప్ప కలకలలు ఆడినాయో ఇవాళ ఆ కళ కనుమరుగైపోయింది, కనుమరుగైపోయింది. నన్ను ఫస్ట్ రిసీవ్ చేసుకోండి ఒక పీటీ మాస్టరు ఎవరు ఇప్పుడే రిసీవ్ చేసుకోండి. ఎక్కడ పీటీ మాస్టర్ లేరు, డ్రాయింగ్ మాస్టర్ లేరు, ఎన్నెన్ని అన్ని రకాల సబ్జెక్టులు. అప్పుడు ఇప్పుడంటేనేమో నూట యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు, నూట యాభై మందికి ముగ్గురు టీచర్లు ఉన్నారు, నలుగురు టీచర్లు లెక్కెత్తాను. కానీ ఆనాడు నాన్ డీటెయిల్ టీచర్ వేరే ఉంటుండే, సోషల్ మాస్టర్ వేరే ఉంటుండే, సైన్స్ మాస్టర్ వేరే ఉంటుండే, సైన్స్లో బయాలజికల్ సైన్స్ వేరే ఉంటుండే, ఫిజికల్ సైన్స్ వేరే ఉంటుండే. గిన్ని రకాల టీచర్లతో కలకలండిన స్కూలు ఇవాళ వెలవెలపోతున్నది. ఎవరో కారణం కాదు, ఇవాళ వీళ్ళు ఏదైతే మాట్లాడుతున్నారో స్కూళ్ళు ఉండాలి, గవర్నమెంట్ స్కూల్ ఉండాలి అని అయితే మాట్లాడుతున్నారో సక్సెస్ఫుల్గా ఇవ ఇవన్నీ నిబంధనలు పెట్టి పొమ్మని లేక పొగబెట్టి బొండిగా పిసికిందంతా కూడా ప్రభుత్వాలే తప్ప ఎవరు కాదు. నా వ్యక్తిగతమైన అభిప్రాయం అది, మీరు ఒప్పుకుంటారో లేదో నాకు తెలియదు. మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కూడా మార్చుకొని అన్ని రకాల సౌలతులు కనుక చేసి ఉంటే ఇవాళ ఈ స్కూళ్ళకు ఈ దుస్థితి పట్టేది కాదు. నాకు తెలిసి చిన్న ఇవాళ ఇవ్వాలంటేనేమో పెద్దల స్కూళ్ళు లేని.